பயக்கி எல்லாம் எல்லாம் பைக்கெல்லாம் சார் எலக்ஷன் அனுப்பிச்சி எல்லா அனுப்பிச்சி எல்லாம் ఎలా ఉందండి ఎలా ఉందండి ఎలా ఉందండి ఎలా సార్ ఎలా ఉందా ఎలా ఉంది ఎలా ఉందమ్మా ఎలా సైట్లు ఎలా ఉన్నాయి ైనా మా ఓట్ ఫుడ్ బాల్ చేస్తాడు చెప్పాలంటే ప్రతి ఒక్కటి ఆల్ లీస్ లెక్క ప్రభాస్ ఫైవ్ సినిమా లాస్ట్ అయినా వేరే లెవెల్ ఎక్స్పెక్ట్ కూడా చేయాలి అసలు ఈ చెప్పాలంటే ప్రభాస్ కూడా అసలు ఎట్లా అంటే யில் எல்லாம் எலிவேஷன்ஸ் எல்லாம் ఎలా எல்லா ఎలా எல்லா எல்லா ఉంది ఎలా உங்க ఎలా எல்லா